మా epfo యొక్క యూట్యూబ్ ఛానల్కి తిరిగి స్వాగతం. మీరు మా వీడియోలను క్రమం తప్పకుండా చూస్తున్నారని మేము ఆశిస్తున్నాము. నేటి వీడియోలో దావా ఫారంను పూరించేటప్పుడు సంభవించే సాధారణ లోపాల గురించి మేము చర్చిస్తాము. ఈ పాయింట్లను అర్థం చేసుకోవడం వల్ల మీరు పునరావృతమయ్యే సమస్యలను నివారించవచ్చు మరియు క్లెయిమ్ ప్రక్రియను సులభతరం చేస్తుంది. టాపిక్లోకి వెళ్లే ముందు వీక్షకులందరినీ మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయమని మేము అభ్యర్థిస్తున్నాము. దావా తిరస్కరణకు సాధారణ కారణాలు మరియు వాటి పరిష్కారాలను పరిశీలిద్దాం. ఒకటి. సరిపోలని సమాచారం. మొదటి పాయింట్ సరిపోలని సమాచారం. మీరు క్లెయిమ్ ఫారంలో అందించే వివరాలు epfo రికార్డులతో సరిపోలకపోతే మీ క్లెయిమ్ తిరస్కరించబడవచ్చు. ధృవీకరించడానికి ఇక్కడ ఐదు క్లిష్టమైన ఎంట్రీలు ఉన్నాయి. మొదటి పేరు లేదా ఇంటి పేరు మరియు తండ్రి లేదా భర్త పేరు, ఉద్యోగంలో చేరిన లేదా నిష్క్రమించిన తేదీ, కెవైసీ సంపూర్ణత, బ్యాంకు వివరాలు, పుట్టిన తేదీ లేదా వయస్సు తేడాలు. మీ ఆధార్ మరియు epfo రికార్డులలో నమోదు చేయబడిన పేరులో తేడా ఉన్నట్లయితే మీ దరఖాస్తుతో ఉమ్మడి డిక్లరేషన్ ఫారంను సమర్పించండి. తిరస్కరణను నివారించడానికి పుట్టిన తేదీ epfo రికార్డులతో సరిపోలుతుందని నిర్ధారించుకోండి. రెండు. అసంపూర్ణ కెవైసీ. అసంపూర్ణమైన లేదా ధృవీకరించని కెవైసీ వివరాలు కూడా తిరస్కరణకు దారితీయవచ్చు. మీ క్లెయిమ్ను ఫైల్ చేసే ముందు మీ కెవైసీ పూర్తిగా అప్డేట్ చేయబడిందని నిర్ధారించుకోండి. మీ ఆధార్ కార్డుపై ఏవైనా సవరణల కోసం నేరుగా ఆధార్ కార్యాలయాన్ని సంప్రదించండి. మూడు. బ్యాంక్ ఖాతా సమస్యలు. మీరు సరైన బ్యాంక్ ఖాతా నంబర్ మరియు ఐఎఫ్ఎస్సి కోడ్ను నమోదు చేసినప్పటికీ ఇప్పటికీ లోపాలు సంభవించవచ్చు. మీరు ఉమ్మడి ఖాతాను ఉపయోగిస్తుంటే అది మీ జీవిత భాగస్వామితో ఉందని నిర్ధారించుకోండి, లేకపోతే అది తిరస్కరించబడవచ్చు. అదనంగా, విలీనాల కారణంగా మీ బ్యాంక్ ఐఎఫ్ఎస్సి కోడ్ మారిందో లేదో వెరిఫై చేయండి. నాలుగు. పత్ర సమర్పణ లోపాలు. మీ చెక్ లేదా పాస్బుక్ యొక్క స్పష్టమైన చిత్రాలను ఎల్లప్పుడూ అప్లోడ్ చేయండి. అస్పష్టమైన చిత్రాలు తిరస్కరణకు దారితీయవచ్చు కాబట్టి ఫోటోకాపీలను సమర్పించడం మానుకోండి. లోపం ఉన్నట్లయితే తిరిగి ఆమోదం కోసం పీఎఫ్ పోర్టల్లో మీ బ్యాంక్ని అప్డేట్ చేయండి. ఐదు. అసంపూర్ణ వివరాలు. సభ్యుడు లేదా యజమాని నుండి అసంపూర్ణమైన వివరాలు క్లెయిమ్లను తిరస్కరించడానికి కారణం కావచ్చు. అవసరమైన అన్ని ధృవపత్రాలు మరియు పత్రాలు జోడించబడి ఉన్నాయని నిర్ధారించుకోండి మరియు మీ పాస్బుక్ చెక్ లేదా మొదటి పేజీలో మీ పేరు కనిపిస్తోందో లేదో తనిఖీ చేయండి. ఆరు. ఉద్యోగ వివరాలు సరిపోలలేదు.
మీ ఉద్యోగం నుండి నిష్క్రమించే తేదీ నవీకరించబడిందని మరియు epfo రికార్డులతో సరిపోలుతుందని నిర్ధారించుకోండి. దరఖాస్తు సమయంలో అర్హత లేకపోవడం కూడా తిరస్కరణకు దారితీయవచ్చు. ఏడు. తప్పు ఫారం వినియోగం. తప్పు ఉపసంహరణ ఫారం లేదా బదిలీ ఫారంను ఉపయోగించడం తిరస్కరణకు మరొక సాధారణ కారణం. మీ నిర్దిష్ట క్లెయిమ్ రకం కోసం మీరు సరైన ఫారంని ఉపయోగిస్తున్నారని ఎల్లప్పుడూ రెండుసార్లు తనిఖీ చేయండి. సారాంశంలో, దావా తిరస్కరణకు సాధారణ కారణాలు మరియు వాటిని ఎలా నివారించాలి. దావా ప్రక్రియను విజయవంతంగా నావిగేట్ చేయడంలో మీకు సహాయపడటానికి ఈ వీడియో విలువైన సమాచారాన్ని అందించిందని మేము ఆశిస్తున్నాము. వివిధ రకాల క్లెయిమ్ల గురించి మరింత సమాచారం కోసం ఇంటిపేరు మరియు ఇతర దిద్దుబాట్ల గురించి మా ప్రత్యేక వీడియోలను తనిఖీ చేయడం మర్చిపోవద్దు. మీ దావా సజావుగా మరియు త్వరగా ప్రాసెస్ చేయబడిందని మీరు నిర్ధారించుకోవాలనుకుంటే ఈ అంశాలను గుర్తుంచుకోండి. మీని ఎల్లప్పుడూ అప్డేట్ చేసుకోండి, మాతో ఉండండి, మా వీడియోలను క్రమం తప్పకుండా చూడండి మరియు ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.